వరదరాజులు గారికి విన్నవించేది ఏంటంటే, ఈ కోటి 30 లక్షల గురించి మీ వాళ్ళు చెప్పినారు. ఎగ్జిబిషన్ గురించి ధర్నా చేసినారే, దీని గురించి ఎందుకు చేయరు అని నేను మీకు విన్నవిస్తాడా. మీరు ధర్నా చేయండి, మున్సిపల్ ఆఫీస్ మీద టెంట్ వేయండి, చేయడానికి కోటి 30 లక్షలు ఏమైంది అని ప్రతిరోజు ధర్నా చేసి ఈ లెక్క వచ్చేంత వరకు కూడా మా మద్దతు కూడా మీకు ఉంటుంది. మీరు ధర్నా చేయండి. రాబట్టాల్సింది మనందరి బాధ్యత కదా. మేము వద్దంటున్నామా? మీరు ధర్నా చేస్తే టెంట్ వేయండి, మున్సిపల్ కమిషనర్ మీద వేసి రాబట్టాలా. దీంట్లో ఎవరెవరు బాధ్యులు ఉన్నారో అందరూ బయటకు వస్తారు. ఎమ్మెల్యే గారు చెప్తే కూర్చో అంటే కూర్చుంటాడు కమిషనరు, లేయంటే లేస్తాడు కమిషనరు. అట్లనే కమిషనరు వరదరాజుల రెడ్డిని మీటింగ్ నుంచి బయటికి రా అంటే బయటకు వస్తాడు, మీటింగ్లో కూర్చో అంటే కూర్చుంటున్నాడు. అంత అన్యోన్యంగా ఉండే ఈ ఆఫీసర్లు, ఈ ఎమ్మెల్యే గారు తేల్చండి, ధర్నా చేస్తారా ఇంకోటి చేస్తారా, ఏం చేసైనా తేల్చమని మేము కూడా చెప్పేది.